నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ కీలక ప్రకటన చేసింది. కువైట్ చమురు కోసం డిమాండ్ పెరుగుదలను ఎదుర్కొంటూ ఉందని చెప్పేసి పాక్షికంగా ట్రంప్ పరిపాలనతో ఇది ముడిపడి ఉంది. ఒపెక్ ప్లస్ కూటమి ఉత్పత్తి కోతలను తగ్గించడానికి అంగీకరించిందని చెప్పేసి ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి కువైట్ వాటాను రోజుకు సుమారు రెండు పాయింట్ ఐదు మిలియన్ల బ్యారళ్లకు పెంచుతూ ఉందని చెప్పేసి, అంటే కువైట్ దేశం రెండు వేల ఇరవై ఆరు నాటికి ప్రతిరోజు ఇరవై ఐదు లక్షల బ్యారళ్ల చమురు ఉత్పత్తిని చేయవచ్చని చెప్పేసి కార్పొరేషన్ తన యొక్క ఉత్పత్తి సామర్థ్యాన్ని రెండు వేల ముప్పై ఐదు నాటికి రోజుకు నాలుగు మిలియన్ల బ్యారర్ల చమురు ఉత్పత్తి చేయాలని చెప్పి భావిస్తూ ఉంది. అంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి ప్రతిరోజు నలభై లక్షల బ్యారళ్ల చమురును ఉత్పత్తి చేయాలని చెప్పేసి కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ భావిస్తూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరుగుదల మరియు మెరుగైన జీవన ప్రమాణాల కారణంగా చమురు మరియు గ్యాస్ డిమాండ్ పెరుగుతూనే ఉంటుందని చెప్పి భావిస్తూ ఉన్నారు. కువైట్ సుదీర్ఘ కాలంలో చమురు మరియు గ్యాస్ యొక్క నమ్మకమైన మరియు సురక్షితమైన సరఫరాదారుడిగా కొనసాగుతూ ఉందని చెప్పేసి రాబోయే రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా జనాభా పెరగనుంది. ఆ యొక్క జనాభా పెరుగుదల నేపథ్యంలో చమురు మరియు గ్యాస్కు డిమాండ్ పెరుగుతూ ఉందని చెప్పి కువైట్ పెట్రోలియం కార్పొరేషన్ భావిస్తూ ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.